ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ కుటుంబమునకును మీ కలిగిన సమస్తమునకును సదాకాలము సమృద్ధిగా కలుగునుగాక. ఈ బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడును మీరు దీవింపబడుదురుగాక. దివారాత్రులు ఆయన కన్నులు మీ మీద ఉంచి మిమ్మల్ని భద్రపరచునుగాక. ఆయన ముఖకాంతి మీ మీద ప్రకాశింపచేసి మీకు సమాధానము సమృద్ధిగా దయచేయునుగాక. నా ప్రియులారా, ఉదయకాల సమయంలో ప్రభువైన దేవుని యొక్క వాక్యమును పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి చదువుకుందాం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. అందుకు జనులు, మన దేవుడైన యెహోవానే సేవించెదము, ఆయన మాటే విందుమని యెహోషువతో చెప్పిరి. మన దేవుడైన యెహోవానే సేవించెదము, ఆయన మాటయే విందుము అని యెహోషువతో చెప్పిరి. ఎంత చక్కని మాట ప్రియులారా. ఈ లోకములో స్త్రీ పురుషుడు, వెలుగు చీకటి, ఇలా ఎట్లా విభిన్న మీన్ రెండు స్పష్టమైన విభే భేదాలు కనబడుతున్నాయో, స్త్రీ పురుషుడు, వెలుగు చీకటి, మంచి చెడు, ఇలా రెండు రెండు కన చూపిస్తాము కదా. అలాగే దేవుడు, అలాగే దయ్యము లేక అపవాది సాతాను, దేవుడు సాతాను అనే రెండు శక్తులు ఈ లోకంలో ప్రబల లేక కనబ కనపరచబడుతూ ఉంటున్నాయి. దేవుడు అనగా మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఆయన మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి, యుగయుగాలు తరతరాలు ఉండేటువంటి వాడు. ఆయన మహిమా స్వరూపి అయినటువంటి వాడు, ఆయన ఆత్మస్వరూపి అయినటువంటి వాడు, ఆయన సత్యస్వరూపి అయినటువంటి వాడు. ఆయన మహోన్నతమైన స్థలాల్లో నివసించేవాడు. ఆయన ప్రేమామూర్తి. ఆయన మనల్ని ఆశీర్వదించేవాడు. ఆయన మనల్ని తన సొంత రూపములో చేసుకున్న దేవుడు. సొంత ఊపిరి మనలో ఆడుతోంది, లేక మన మన ఊపిరి ఆయన వల్లనే కలిగినది. తల్లి గర్భంలో మనల్ని విచిత్రంగా రూపించిన వాడు ఆయనే. కోటాను కోట్ల ప్రజలను ఒకరిని పోలిన వారిగా మరొకరు ఉండకుండా ఇంత అద్భుతమైన సృష్టిని చేసిన సృష్టికర్త ఆయనయే. అంతేకాక ఈ సృష్టికర్త అయిన దేవుడే పాపములో పడిపోయిన ఈ మానవుణ్ణి, నరకానికి అగ్నిగుండానికి పరిగెడుతున్న ఈ మానవుణ్ణి రక్షించేందుకై మానవ స్వరూపాన్ని ధరించి ఈ లోకములో మానవుల పాపములన్నిటికీ పరిహారము చేసిన వాడు ఆయనయే. తండ్రి తన బిడ్డల కొరకు ఏ విధంగా అవసరాలన్నీ తీరుస్తాడో ఆ పరలోకపు తండ్రి, మన సృష్టికర్త అయిన దేవుడే మన పాపముల వలన మనకు దొరికే ఆ నరకాగ్ని నుండి మనల్ని విడిపించేందుకై ఆయనయే పాప పరిహారాన్ని చేశారు. పాప క్షమాపణ కొరకై, పాప విమోచన కొరకై ఆయన ప్రాయశ్చిత్తార్థ బలిగా తన్ను తాను ఆ శిలువపై ప్రాణమర్పించారు. తన రక్తాన్ని కార్చారు. ఎందుకంటే రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగనేరదని సామాన్యముగా చెప్పవచ్చును అని వాక్య భాగంలో చెప్పబడినట్లు మన పాపములు శుద్ధీకరించబడేందుకే పరిశుద్ధ రక్తధారలు చిందించి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన సజీవుడు యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచేటువంటి వారందరినీ తనకు కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించి తన పరలోక రాజ్య వారసులుగా, తన వాసులుగా, పరలోక రాజ్య మహిమకు పాత్రులుగా వారిని చేసుకునేందుకొరకై ఈ అద్భుతమైన సంకల్పాన్ని, ఈ అద్భుత ప్రణాళికను ఆయన నెరవేర్చిన వానిగా ఉంటున్నాడు. ప్రేమామయుడైన దేవుడు మనల్ని కనికరించేవాడు, క్షమించేవాడు, శుద్ధీకరించేవాడు, తన తన సంతోషముతో తన ఆశీర్వాదములతో మనం నింపేటువంటి వాడు దేవుడు. ఒక్కడైనా గొప్ప దేవునికి విరోధి అయినటువంటి వాడు సాతాను. ఎవరి సాతాను అనగా, ఒకప్పుడు దేవాతి దేవుడు తనను స్తుతించే ఆరాధించే గుంపునకు నాయకునిగా ఈ అపవాది అనేటువంటి వాడిని, లూసిఫర్ అనేటువంటి వాడిని, ఈ దూతను సృష్టించిన వాడు. ఈ దూత లూసిఫర్ ఎంతో చక్కని సౌందర్యాన్ని కలిగి, ఎంతో చక్కని పాటలు పాడే పాటవమును కలిగి, ఎంతో వెలుగు దూతగా ఉన్నవానిగా ఉన్నాడు. లూసిఫర్ అంటేనే వెలుగు దూత. తనకున్న బృందంతో కలిసి దేవదేవుని ఆరాధించేందుకై సృజించబడిన, నియమించబడిన ఈ వ్యక్తి ఒక దినాన్న తాను గర్వముతో, అతిశయంతో తన సౌందర్యాన్ని చూచి మురిసిపోయిన వాడై, మనం ఈ విషయాలను యెషయా పద్నాలుగో అధ్యాయంలోను, యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయంలోను దైవ గ్రంథంలో చూడగలం. వీడు తాను దేవుని కంటే ఉన్నత స్థానంలో కూర్చోవాలని, తానే సమస్తాన్ని ఏలాలనే దురాశ పుట్టింది వీళ్ళు. తన గర్వం, తన అతిశయాన్ని చూచిన దేవుడు తనని ఆ ఏ గర్వము ఏ అతిశయము కూడా పరిశుద్ధమైన పరలోకంలో ఉండటానికి వీలు లేదు కనుక వాడిని అక్కడి నుండి మధ్యాకాశానికి తోసివేశాడు.
ప్రియులారా, వాడు పశ్చాత్తాపం నొందినవాడు కాదు, కానీ దేవుడు సృష్టించిన మానవుణ్ణి పాడు చేసేందుకొరకై వాడు భూమి మీదకు దిగివచ్చి ఆయన స్వరూపంలో చేయబడిన ఆదాము అవ్వలను అబద్ధముల చేత, మోసముల చేత దైవ ఆజ్ఞను మీరేవారిగాను, వారి పరిశుద్ధతను పోగొట్టుకుని పాపాత్ములయ్యేందుకు గాను వారిని ఆకర్షించి వారిని మభ్యపరచి మోసము చేసి చెయ్యకూడని లేక తినకూడని ఆ పండు తినేందుకు ప్రేరేపించి దేవునికి విరోధంగా, దేవుని మాటకు విరోధంగా, దేవుడు చెప్పిన మాటను తిరస్కరించేటట్లుగా చేసి వారికి భ్రమపరిచాడు. మీరు దేవతల్లా ఉంటారు అని ఆశ చూపించాడు. అలాగున మానవులు వాడి మాట వినినందువలన వాడు తమ సృష్టికర్త కాదు, తమను చేసిన వాడు కాదు, ఆ తోట వానిది కాదు, అసలు ఎటువంటి సంబంధము లేని వీడు చెప్పిన మాటలను, ఆ లా ఆ చక్కని ఇచ్చకపు మాటలను వీరు విని తమను సృష్టించిన దేవుణ్ణి మాటని తృణీకరించి తినకూడని పండు తిని పాపములో అపవిత్రతలో పడిపోయారు. తమ దిగంబరత్వాన్ని చూచుకున్నారు. పరిశుద్ధులుగా ఉన్న వీరు, మహిమా వస్త్రాలతో ఉన్న వీరు, ఇప్పుడు వారి దిగంబరత్వం బయటపడింది. ప్రియులారా, ఇప్పుడు నవ్వుకుని ఉంటాడు సాతాను, ఆహా నీ సృష్టిని పాడు చేశాను అని. ఆ దిగంబరత్వాన్ని కలిగిన వీరు మరి ఆకులు కచ్చడములుగా కట్టుకొని దాచుకుంటున్నారు, తమ తమ మానమును కా దాచుకుంటున్నారు. ప్రియులారా, దేవాతి దేవుడు దిగి వచ్చి, ఎందుకు మీరు ఈ పని చేశారు, నేను తినకూడదని చెప్పిన పండు తిన్నారా అంటే, అదిగో ఈ స్త్రీయే అని ఆమె మీద పెట్టాడు ఆదాము. ఆ స్త్రీ ఏమో అదిగో సర్పం నన్ను మోసం చేసిందంది. ఇలా ఒకరి మీద మరొకరు నేరాలు మోపుకునే స్థితికి వచ్చారు. ప్రియులారా, అయినప్పటికీ దేవుడు ఒక జంతువును చంపి దాని రక్తం ప్రవహిస్తూ ఉండగా దాని చర్మమును తీసి వారికి చర్మపు చొక్కాయల్ని కుట్టించి ఆ ఏదెను తోట నుండి ఎందుకు వెళ్ళగొట్టాడంటే, అక్కడ జీవవృక్షం ఉంది. ఒకవేళ వాళ్ళు చెయ్యి చాచి ఆ జీవవృక్ష ఫలాన్ని కూడా తింటే వారి చిరకాలం పాపంలోనే మిగిలిపోతారు, ఇక తన యొద్దకు రాలేకపోతారు. కాబట్టి వారిని ఆ తోటలోంచి వెళ్ళగొట్టి ఖడ్గజ్వాలన తోట కావలి పెట్టాడు దేవుడు. ప్రియులారా, ఇప్పుడు దిగంబరత్వాన్నే పూజిస్తున్నారు దేవుని ప్రజలు. సారీ, దేవుని చేత సృష్టించబడిన ఈ ప్రజలు పరిశుద్ధతను పోగొట్టి పాపమునే వారు చేస్తూ పాపమునే పూజిస్తూ కూడా వస్తున్నారు. నన్ను క్షమించుదురుగాక. దిగంబరత్వాల్ని, యోని పూజలు, లింగ పూజలు చూస్తున్నప్పుడు ఏదైతే చెయ్యకూడదని దేవుడు చెప్పాడో ఆ పాపమునే చేస్తూ ప్రజలు పాపిష్టి వారిగా చేయబట్టడానికి కారణం ఎవరంటే ఇదిగో ఈ సాతానే. ఈ రోజు కూడా మనుషులను భ్రమపరుస్తూ ఉన్నాడు. దేవునికి ప్రతిగా సృష్టమును ఆరాధించేటట్లుగా, అంతేకాకుండా ఈ మృగ పక్షి జంతుజాలాన్ని ఆరాధించేట్టుగా, చివరికి మానవ స్వరూపాలను చేసేటట్టుగా తామే దేవుణ్ణి చేసే స్థితికి సాతాను మనుషులను ప్రేరేపించాడు. తమను సృష్టించిన దేవుణ్ణి మరచేటట్లు, తాము దేవుళ్ళను చేసుకుని వాటిని ఆరాధించేటట్లు ఇంతగా మనుషులను భ్రమపరిచిన సాతాన్ను అనుసరించే స్థితిలో మనం జీవితం సాగిపోతుంది. నా ప్రియులారా, విభిన్న శక్తులు, రెండే రెండు శక్తులు, ఒకటి దేవుడు, ఇంకోటి సాతాను. దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తాడో సాతాను అంతగా మనల్ని ద్వేషిస్తాడు. ఎందుకు? మనం దేవుని స్వరూపంలో ఉన్నాం కనుక, దేవుని వారం కనుక మనల్ని ఏ విధంగా అయినా సరే తనతో పాటు నరకానికి తీసుకుని పోవాలి. ఇదే వాడి యొక్క యత్నం. కాబట్టి మరి ప్రజలందరినీ మోసం చేసి భ్రమపరిచి మతమో కులమో జాతో భాషో ఇటువంటి విభేదాలను కలిగించి వీరిని ఒకరిని ఒకరు ద్వేషించుకునేటట్టుగా, తృణీకరించేటట్టుగా చేసి, తమ సృష్టించిన దేవుని కూడా తృణీ తృణీకరింపజేసి తాను పోయే అగ్నిగంధకాలకు వీరిని కూడా లాక్కొని పోతూ ఉన్నాడు. ఈ దుష్టుడైన సాతాను, దుర్మార్గుడైన ఈ సాతాను మనల్ని మోసం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, లోకమంతయు దుష్టుని యందున్నది అని మొదటి యోహాను ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదో అని చెప్పినట్లుగా మానవులందరూ వాని మాయలో పడి ఒకరినొకరు ద్వేషించుకుని ద్వేషించుకునేటట్లు, హింసించుకునేటట్లు వారు తమ జీవితాలని నాశనం చేసుకుంటూ వస్తున్నారు. ప్రియ చెల్లి తమ్ముడి, ఉదయకాల సమయంలో మేము దేవునినే సేవించదము, ఆయన మాటయే విందుము అని ఈ ప్రజలందరూ కూడా ఏకధాటిగా ముక్త కంఠంతో వారు తీర్మానం చేసుకున్నారు. ప్రియులారా, ఉదయకాల సమయంలో మిమ్మల్ని బ్రతిమలాడేది ఏమిటంటే, పాపమును ఆశ చూపించి పాపమును చేయించి నరకాగ్నికి మనల్ని లోను చేస్తున్న, మన నరకాగ్నికి లాక్కొని పోతున్న ఈ సాతానిక దుశ్చర్యలను మనం కనిపెట్టి వాడి వాడు ఆశ చూపించి పాపములన్నిటిని విసర్జించి మనస్సు మార్చుకొని మన పాపములన్నిటినీ క్షమించేందుకు, శుద్ధీకరించేందుకు మహిమ మహిమతో కూడిన పరలోక రాజ్యాన్ని ఏడుపైనా, వేదన అయినా, రోగమైనా, మరణమైనా లేనటువంటి ఆ సంతోషకరమైన పరలోక రాజ్యంలో మన యుగయుగాలు దేవునితో ఉండేందుకు గాను మనం మారు మనస్సు పొందవలసి ఉన్నాం. ఈ పాప జీవితాన్ని విడిచిపెట్టవలసిన వారిగా ఉన్నాం. అంతేకాదు, ఆయన మన పాపములన్నిటి కొరకు చేసిన పరిష్ ప్రాయశ్చిత్తాన్ని, మన పాపముల యొక్క శిక్ష అంతా భరించిన విధానాన్ని, మన పాపములకు చెల్లించవలసిన జరిమానా ఆయన చెల్లించి, క్రయమును చెల్లించి మనల్ని పాప విముక్తులుగా చేసిన ఆ ప్రేమామయుని యొక్క ఆ త్యాగమును, శిలువపై చిందించిన రక్తమును ఆశ్రయించి మన గత ప్రస్తుత భవిష్యత్ పాపములన్నిటి కొరకు చిందించిన ఆ రక్తధారలను ఆశ్రయించి పాప క్షమాపణ పొందుట, పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉండుట, ఆ దేవదేవుని ఆత్మను కలిగి జీవించుట, దైవ స్వభావాన్ని కలిగి జీవించుట, పరలోకానికి వారసులుగా చేయబడుట, ఈ గొప్ప భాగ్యాన్ని మనం పోగొట్టుకున్న వరదని ఉదయకాలములో మనవి చేస్తూ ఉన్నారు. వారు ఒక తీర్మానం చేసుకున్నారు, మేము యెహోవానే సేవించదము. యెహోవా అంటే అర్థం రక్షించువాడు అని అర్థం, యేసు అంటే రక్షకుడు అని అర్థం. ప్రియులారా, దేవుడు ఆత్మస్వరూపి, ఆయనకి ఏ నామము ఇయ్య వీలు పడదు, ఏ రూపము ఇయ్యపడదు. కనుక అటువంటి దేవదేవుని యొక్క సన్నిధిలో ఆయననే సేవించేందుకొరకై ప్రజలు తీర్మానం చేసుకుంటూ ఉన్నారు. ప్రియుల, జ్ఞాపకం చేస్తాను, భ్రమపరిచే మోసగించే ఏదో ఒక ప్రయత్నాల వలన, దాన ధర్మాదుల వలన, యజ్ఞయాగాదుల వలన, జప తపముల వలన, నీలములు నిలువు దోపిడీలు ఇవ్వటం వలన, తీర్థయాత్రల వలన, దీక్షల వలన మన పాపాన్ని పోగొట్టుకోవచ్చని భ్రమపరిచే ఈ సాతాను యొక్క మాటలు వినక మన కొరకు చేయబడిన ఆ పాప ప్రాయశ్చిత్తార్థ బలి, ఆ యేసుక్రీస్తు వారిని మనం మన రక్షకునిగా అంగీకరించి ఆయన రక్తములో మన పాపను కడుక్కొని శుద్ధి నొందాలని దైవవాక్యం బోధిస్తుంటుండగా ఆ మాట విని ఆ విధంగా చేసినట్లయితే ఏ విధంగానూ పోగొట్టుకోలేని పాపమును మనము శుద్ధీకరించుకునవచ్చును, పాప క్షమాపణ పొందవచ్చును, దైవ ఆత్మను కలిగి దేవునితో తండ్రి అని పిలిచే బాధ్యతతో ఆనందించవచ్చును. నా ప్రియులారా, ఇవేవి కూడా మన పాపాన్ని శాశ్వతంగా తీసివేయలేవు. కొన్ని దినాలు ఆ పాపము చేయకుండా ఉండేందుకు దీక్షలు పూనుతాం, కానీ ఆ తర్వాత మరలా పాపంలోనే పడిపోతాం కదా ప్రియులారా. ఇది శాశ్వత పరిష్కారం కానే కాదు. యేసుక్రీస్తులో శాశ్వత పరిష్కారం ఉంది. ఆయన రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునని మొదటి అధ్యాయం ఏడవ వచనము మొదటి యోహాను పత్రికలో చూడగలుగుతూ వస్తాం. అంతేకాదు, పదిహేడవ వచనం రెండవ కొరింథీ ఐదో అధ్యాయంలో ఎవడన్నా క్రీస్తునందున ఎడల నూతన సృష్టి అని వాక్య భాగం చెప్తా ఉంది. యేసుక్రీస్తు అంగీకరించిన వెంటనే లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై వచన ప్రకారం పరలోకమందు మీ పేరు వ్రాయబడి ఉన్నదని సంతోషించుడి అంటున్నారు ఆయన. ప్రభువుని అంగీకరించిన వెంటనే పరలోకంలో నీ పేరు వ్రాయబడుతుంది. అంతేకాదు, పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్త ఒకటి నుంచి మూడు వచనాలు చూసినట్లయితే ప్రియులారా, మీ కొరకు నేను ఒక భవనమును సిద్ధపరుస్తున్నానంటున్న పరలోకంలో మన కొరకు ఆయన ఒక నివాసాన్ని సిద్ధపరుస్తున్నాడు. రెండవ కొరింథీ ఐదో అధ్యాయం మొదటి వచనం చూచినట్లయితే, భూమి మీద ఈ గుడారము శిథిలమైపోయినను చేతి పని కానటువంటి దేవుని దేవుడే మనకిచ్చేటువంటి ఆ అద్భుతమైనటువంటి మహిమా స్వరూపాన్ని ధరించబోతున్నాము అని వాక్య భాగాన్ని చెప్తోంది. అంతేకాదు ప్రియులారా, ఏ దేవుణ్ణి మనం ఇప్పుడు చూడలేకపోతున్నామో, ఆ యేసును చూడలేకపోతున్నామో, ఏడవ అధ్యాయము యాభై ఒకటి యాభై రెండు వచ్చిన అపొస్తలుల కార్యాలు వచ్చినట్లు స్టెఫన్ అంటున్నాడు, ఇదిగో ఆకాశం తెరవబడుటయు మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వము నిలవబడినట్టు చూచుచున్నాను అంటున్నాడు. అలాగన మనం కూడా ఏ యేసును చూడకపోయినా నమ్ముతున్నామో, చెప్ప చెప్పని అసఖ్యమును మహిమాయుక్తమైన సంతోషాన్ని పొందుతున్నామో, ఆయనను కన్నులారా చూసే భాగ్యాన్ని మనం కలిగి ఉంటాం ప్రియులారా. అంతేకాకుండా ఏడవ అధ్యాయ ప్రకటన గ్రంథంలో చెప్పినట్లుగా ఎంత తెల్లని వస్త్రాలు ధరించినటువంటి అనేక మందిలో నీవు నేను కూడా ఉండి పరలోక రాజ్యంలో ఆనందించేవారిగా, ఆ జీవజలముల బుగ్గల యొద్దకు నడిపించబడేటువంటి వారిగా ఉన్నామని జ్ఞాపకం చేస్తుంటున్నాను. ప్రియ చెల్లి, నా తమ్ముడ, పరలోక అద్భుత ఆ ఆనందాన్ని అనుభవించేందుకై, ఆ నిత్య జీవన పాత్రులయ్యేందుకొరకై ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో విశ్వాసముంచి బాప్తిస్మమును పొంది ఆయన పరిశుద్ధాత్మని వరమును పొంది దేవుని ప్రజలుగా తీర్చబడుదురని ప్రభు పేరిట విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. కనుక వీరు తీర్మానం చేసుకున్నారు, ఇక మేము సాతానును సేవించం, సాతాను చూపించే ఆశల వెంట వెళ్ళం, సాతాను కలిగించే ఈ వైషమ్యాలు, వైరుధ్యాలు, విభేదాలు వీటిని విడిచిన వారమై సృష్టికర్త అయిన దేవుణ్ణి మా తండ్రిగా కలిగి ఆ దేవుని కుటుంబంలో అందరితో కలిసి ఆనందించే కుల మత ఏ వివక్షలు లేక విచక్ష లేక విభేదములు లేక కలిసి దైవ కుటుంబంగా జీవించే భాగ్యంలో మేము పాలు పొందుతామని తీసుకునే ఈ నిర్ణయమే నిజమైన అద్భుతమైన ఆశీర్వాదకరమైన ధన్యకరమైనటువంటి నిర్ణయమని మనవి చేస్తూ ఉన్నాను. ఉదయకాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తధారను ఆశ్రయించి దేవుని కుమారులై దేవుని కుటుంబంలో చేరి ఆనంద సంతోషాలతో ఆయనను సేవించుమని ప్రభు పేరిట మనవి చేస్తున్నా. మీరు ఈ తీర్మానం తీసుకోవాలి, నేను దేవుణ్ణే సేవిస్తాను, సాతానును కాదు అని తీర్మానం తీసుకోవాలని మనవి చేస్తున్నాను. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో ఈ నీ మాటలను ఆశీర్వదించి ఈ ప్రజలను నీ సొత్తుగా, నీ ప్రజలుగా, నీ పరలోక వాసులుగా, నీ అద్భుతమైన ఆనందములో పాలు పొందేవారిగా, ఆశీర్వదించబడిన వారిగా వీరిని చేసి మీరే ధన్యులుగా చేయమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధితో మీరు ఆశీర్వదించబడుదురుగాక. ఆమెన్, ఆమెన్.